మేము
మేము నమ్ముతామనుకున్నావా? నీ భర్త శవము చూస్తే అప్పుడు మేము నమ్మేదాము. సత్యమైన దానవమ్మ, సత్యమైన దానవమ్మ, తల్లి రోబో సన్యాసమ్మ,
సత్యమైన దానవమ్మ తల్లిలో సన్యాసమ్మ,
నీ ఎల్లు ఎంబడి వచ్చేదా. ఆగ్రహారము. ఇంకొక సత్యం అక్కడ అడుగుదాము, కానీ నీ భర్త చనిపోయినాడు శవమున్నదంటే నేను నమ్ముతామా? ఆలీసు మోలీసేన ఇద్దరు అనే ధరలు లక్షల మందిని పట్టుకొని ఆ నవఓడలు వేసుకొని 6 నెలలు కొనిగా ప్రయాణము దూరి తీసుకుని వచ్చారు. ఆగ్రహారము ఎప్పుడు వచ్చినారు? అమ్మా, నీ భర్త అనే శవము మాకు కనులార సూచించము.
అదిగోండి ఓ తండ్రులారా, చనిపోకముందే చనిపోయినాడని ఎవరు అనుకోరు. నా భర్త చనిపోయే పుట్టెడు బాధలు ఉన్నాడు కాబట్టి ఆ యొక్క మీ రాజ్యము వచ్చినాను కదా.
చెంచన్న, నీ భార్య సత్యవంతురాలయ్యా, భక్తి పరురాలయ్యా. నీవు మా తోడ అండగా నీడగా తోడుగా ఉండి మాలో ఒక్క మనిషిపై నిలిచావు. నువ్వు చేసిన మేలులు ఇప్పటికైనా మర్చిపోము చెంచన్న. మమ్మల్ని మరిచి వెళ్ళిపోతీవా, నీ భార్యని విడిచి వెళ్ళిపోతీవా అని ఆ చెంచన్న మీద పడిన దొరలందరూ కలకల కంటితారమని వడుకుతున్నారు. ఇకనైనా సెలవు ఇవ్వంటున్నారు అగ్నిగుండానికి.
అవునవును.
56 చక్రవర్తులకు, గొప్ప రారాజులకైనా ప్రపంచమంతా కన్నా ఆ అగ్రహారములో ఉన్న మనుషులు చాలా సత్యవంతులు. అయ్యా, ఈమె అత్త మంచిది కాదు, అయ్యా ఈమె మనగా యారెళ్ళు మంచి వాళ్ళు కాదు, అయ్యా ఈమె ఆడబిడ్డలు మంచి వాళ్ళు కాదు, ఆమె సత్యవంతురాలు దేవతనయ్యా. నిజమయ్యా, ఆ దేవతని మీరు మరణం కాకండి, ఆ సెలవు పెట్టకుండా అందరు మొక్కుతున్నారట. మాట ఇస్తే తప్పే వాళ్ళము కాదు. ఊరికి తూర్పు బాదున, ఊరికి తూర్పు బాదున ఊడాల మరలి కింద చక్కటి సాంబశివుని గుడి ముందర, సాంబశివుని గుడి ఒక ముందు ఆ డేగరాముడి బండ ఉన్నది. బండ మీద 12 బండ్ల గంధము చెక్కలతో ఓమగుండము తోడి 12 బండ్లు గంధము చెక్కలు ఆ గుండములో మోసినారట.
56 రాజులు పిలిపించారు.
ఆహా.
పెద్దన్న రామనాయుడు, ఆరుగురు అనగా అన్నదమ్ములు, పిన్న తల్లి అయిన మరాఠీ పిన్ని రవణమ్మ, తండ్రి కలనాయుడు, అందరినీ మా గుండం వద్దకు పిలిపించుకున్నది సత్యము గల తల్లి లోకమాత అయిన సన్యాసమ్మ.
ఆహా. అన్నదమ్ములు. ఆహా. అవును. ఆహా.
భర్తని కాష్టం మీద కూర్చుండి భర్తని మనకి పసిపాపని ఇలా పట్టుకుంటాము అలా పట్టుకొని కూర్చున్నది.
అవును.
గగన దేవతలాల, గంధర్వులాల, ఈ దొరలు నాకు ఎప్పుడు అగ్నికి సెలవిస్తారో నా భర్తతో నేను కూడా దగ్ధమైపోతాను, కాలి బూడిదైపోతాను అనుకున్నాను. మా సన్యాసమ్మ మరి ఒక్క మాట ఉన్నదమ్మా,
మరి ఒక మాట ఉన్నదమ్మా,
మాట మనసు నన్ను పెట్టరాదా,
అవునాయనా.
మనసులను పెట్టరాదా,
ఆడి తప్పని దానావైతేనా
ఆడి తప్పని దానవైతేనా,
సత్తిన భర్తను లేపరాదా,
చనిపోయిన భర్తను లేపరాదా,
మాతోటి మాటలాడి.
మాతోటి మాటలాడి.
అమ్మా, సత్యవంతురాలు వాడి తప్పు దానమైతే సచ్చిన నీ భర్త చెంచను నేను లేపి మాకు ఒక్క మాట చాలమ్మా.
ఆహా. ఆహా. దైవమా, ఎప్పుడు నా భర్తతో పాటుగా నేను మరణమవుతున్నానని నా తల్లిగారికి తెలియగానే నా చిన్నమ్మ, నా తండ్రి, నా అన్నదమ్ములు, నా వదిన అందరు ఇక్కడికి చేరుకున్నారు.
ఆ విధము చేయండి. అవను.
మా పిన్న తల్లి రాగానే, అమ్మా చిన్నమ్మ, ఆ రోజు ఏమన్నావు? తమ్ముని ఎత్తుకున్నందుకు ఏమేమో సన్యాసమ్మ ముత్తైదురాలు మురిసి పడుతున్నావా? నీకు ముండ చీర ఎప్పుడు ఎత్తాను, నీ భర్త ఎప్పుడు చనిపోతాడని నాకు చెప్పించి శాపనే పెట్టినావు. చిన్నమ్మ, నీవన్న మాటలు నిజమైనాయా చిన్నమ్మ?
నీవన్న మాటలు నిజమైనాయా చిన్నమ్మ,
నీవన్న మాట ఈ రోజు నిజమైనయా తల్లి? నాకు ముండా గాజులు నువ్వు తెచ్చినావా చిన్నమ్మ?
నాకు ముండా గాజులు నువ్వు తెచ్చినావా చిన్నమ్మ,
చిన్నమ్మ, నాకు ముండా చీర నువ్వు తెచ్చినావా చిన్నమ్మ?
నాకు ముండా చీర నువ్వు తెచ్చినావా చిన్నమ్మ,
నా భర్త మరణమయ్యే బాధలొచ్చేనా చిన్నమ్మ?
నా భర్త మరణమయ్యే బాధలు చిన్నమ్మ,
చిన్నమ్మ, నీ నోటి మాటలే నిజమైనాయి
చిన్నమ్మ, నీ నోటి మాటలే నిజమైనాయి
చిన్నమ్మ.
అలనాడు నువ్వు అన్న మాటలే ఈ రోజు నిజమైనాయని నేను ఎప్పుడు బాధపడుతున్నాను. మా చిన్నమ్మ రవణమ్మ వచ్చి నా కాళ్ళ మీద పడి, బిడ్డ నేను ఆ రోజు నీ గురించి తెలుసుకోకపోతుంది, మనుషులు దూరం అయ్యేటప్పుడే మనుషుల విలువ తెలుస్తుంది, ఈ రోజు నాకు దూరం అయిపోతున్నవని మా చిన్నమ్మ అనేకముగా కన్నీరు పెట్టినాది. నా వదిన పాపమ్మ వచ్చి, అమ్మా ఆడబిడ్డ కన్న బిడ్డ తిరిగి సాదుకున్నాను, ఈ రోజు మాకు దూరం అయిపోతున్నావని నా వదినమ్మ బాధపడుతున్నది. నా అన్న బాధపడుతున్నాడు, చెల్లెలా సన్యాసి నన్ను మర్చిపోతావా చెల్లె, నా చెల్లెలా, ఓ చెల్లెలా సన్యాసియే చెల్లెలా నిన్ను బిడ్డ తీరుగా సాదుకున్నా నా చెల్లెలా, ఓ నిన్ను బిడ్డలాగా సాదుకున్నానని ఇక నా అన్న ఏడుస్తున్నాడు.
నిన్ను బిడ్డ తీరసాదుకున్నా
అన్నా నువ్వు ఏడవబోకు, బాధపడకు, ఏడ్చినా బాధపడ్డా గాని ఫలితమే ఉన్నది.
అమ్మా, అతన్ని లేపి మాతో మాట్లాడేము.
అన్నయ్య అమ్మా ఈ రోజు అతను లేపి మాట్లాడించమంటున్నావు.
అవును
అన్నా నేను మరణమైపోతున్నాను గాని నేను మళ్ళీ జన్మిస్తాను, నా భర్త నేను పునర్జన్మ ఎత్తుతాను. ఆ యొక్క ఆవు పాలు పోసి నన్ను బ్రతికించిన మరిది అప్పయ్యకు నేను బిడ్డనై పుడతాను. మరి బిడ్డనై నీ ఇంట్లో పుడితే మళ్ళీ ఒకరింటికి ఇచ్చి పెళ్లి చేస్తావు కాబట్టి నా మరిది అప్పయ్యకు బిడ్డనే జన్మిస్తాను. నా భర్త చెంచయ్య నీ కడుపులో కొడుకై జన్మిస్తాడు. మళ్ళీ మాకు పెళ్లి చేయండి. కోడల్ని నీ ఇంటికి వచ్చి వదిన బాధలు నీ కష్టాలు కనులార చూసుకుంటాను. అన్నయ్య నా మాటలు కనుక నమ్మకపోతే ఆ యొక్క పిరికడంత బండారు చేతబట్టి పెలపెల మంతరిచ్చి ఆ యొక్క చెంచయ్య పైన కొట్టినాను. అతను చెప్తాడు, అతని మాటలు నమ్ముతాను చెప్పగానే ఆ యొక్క చెంచయ్య దిగ్గున లేచి ఏమంటున్నాడు?
శంచన్నా,
ఆహా.
శంచన్నా,
మరి ఎప్పుడు మరి పిరికెడు బండారు ఎప్పుడు కొట్టినాదో చనిపోయిన వాడిని పక్క బొలిచి దిగునలేశాను. మరి బామ్మార్ది గారు రామన్న, మీరు ఎలాంటి బాధపడకండి, సన్యాసమ్మ చెప్పిన మాట సత్యము. మరి ఇవాళ చనిపోతున్నాను కాబట్టి నేను తప్పకుండా నీకు కొడుకునై జన్మిస్తాను. మరి అప్పయ్యకు నా భార్య బిడ్డే జన్మిస్తాది. ఆ తర్వాత మాకు పెళ్లిళ్ళు చేయండి. మరి నీ ఇంట్లో నీ కొడుకునై పుడతాను, నీ అష్ట కష్టాలు కళ్ళ చూస్తానని మూడు మాటలు మాట్లాడి మళ్ళీ ధరణిపైన ఒరిగిపోయాను.
మాట్లాడు. కొన్ని కోట్ల మంది చూస్తున్నారు, ఆ మాటలు వింటున్నారట. ఎవరు జయబట్టి నేను మరణిస్తలేను, నా అన్నలు కాదు, నా ఆడబిడ్డలు కాదు, వదన్లు కాదు, బావలు కాదు, బామార్దులు కాదు, ఆ దేవుడు రాసిన విధి రాత. నేను వయసులో పెద్దవాడిన, వయసులో సన్యాసి సత్యవంతురాలు చిన్నది. అందుకొరకవి నా ఇచ్చక నేనే మరణించినాను.
సన్యాసి చెప్పిన మాట సత్యమయ్యా అని మాట్లాడి మళ్ళీ మరణించారు. ఎంత సత్యమంతురాలవు, ఎంత భక్తి పరురాలవు,
ఎంత సత్యమంతురాలవు, ఎంత భక్తి పరురాలవు,
నీవు సత్యమంతురాలవమ్మా. ఓ సన్యాసమ్మా,
సత్యమంతురాలవమ్మా,
అమ్మా నువ్వు సత్యమంతురాలవు సన్యాసమ్మా. దేవతాను పది వాళ్ళతో నమస్కరిస్తున్నారట.
సన్యాసమ్మ.
పసుపు కుంకుమ ఎగజల్లుతున్నారు.
ఆ
భార్య కాష్టం పైన కూర్చుండి భర్తని మనగా ఒడిలో మనగా పిల్లని దాచుకున్న సందముగా దాచుకున్నది.
చేతుల పైన పట్టుకొని
చేతుల పైన పట్టుకుంటే అందరు మనగా పసుపు కుంకుమ వెగజల్లుతున్నారు, గుప్పుతున్నారు, అగరబత్తులు మనగా గుప్పుతున్నారు.
ఆ
ఓము గుండములో మడిమనిగా ఆ అగ్ని గుండానికి చెలవిచ్చిన దొరవారైన వలవల వల తీరుతున్నారు. సన్యాసి సత్యమంతురాలవమ్మా, మా బిడ్డ అమ్మా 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 అన్న కొద్దీ సజీవమైపోయినారు. అందరు చూస్తుండగా ఆడబిడ్డలు అల్లుళ్ళు భర్త చనిపోతే, భర్త గురువయ్య చనిపోతే బలగము వాళ్ళ బలగమంతా ఇంటిలో ఉండంగా కూడా ఆ తల్లి ఎలా చనిపోయినాది? అందరు చూడగానే వస్తాది కాదని అనుకున్నారు. ఈ దేవత కూడా అందరు చూడంగానే మరణించినది. ఒకే రోజున ఇద్దరికి ఆ ఓమగుండములో కాలి బూడిదైపోయినారు. శివుని గుడి ముంగట చక్కటి బంగారు బొమ్మలై నిలిచిపోయినారట.
నిలిచిపోయినారు.
పెద్దవాడు రామన్న, ఈ రామనాయుడు వచ్చి, చెల్లెలా మమ్మల్ని మర్చిపోతే ఆ చెల్లని ఆ బొమ్మకు దండం పెట్టి రెండు బొమ్మలుగా తీసుకొని ఒక్క బొమ్మను అప్పయ్యకిచ్చాడు, ఒక్క బొమ్మను రామనాయుడు పట్టుకొని దివిలాపురి పట్టం వెళ్ళాడు. సచ్చిన వారికైన దేవత దేవత అయి వాళ్ళు అనగా మొక్కిన వారికి వరాలిస్తూ దీవించబడుతున్నారు వాళ్ళు. బిడ్డ ఏమో ఆ చక్కటి సత్యమంత్రాలు సన్యాసమ్మ మరది కడుపులో జన్మించినాదట. కొడుక ఈ సెంచన్న రామన్న కడుపులో జన్మించాడు.
రామన్న
వారు పెరిగి పెద్దవారైనారు. వయసుకొచ్చినాక ఆకాశమంత పంతులు వేసి భూలక్ష్యమంతవనిగా వరుగులు వేసి ఐరేని కుండలు పెట్టి అయ్యో కుంచేడు ముత్యాల కుదిరిందే పోలు ఓ నా రామయ్య, కుదిరిందే పోలు ఓ నా రామయ్య.
అయ్యో మానేడు ముత్యాల మలిగింజ పోలు ఓ నారామయ్య, మలిగింజ పోలు ఓ నారామయ్య, మానేడు ముత్యాల ఆ పోలు మీద గజ్జల్ల కానీ ఓ నారామయ్య, ఓ కానీ ఓ నారామయ్య. చక్కటి కళ్యాణం ఆడిపించి రంగరంగ వైభవంగా ఆగ్రహారానికి, ఆ దివిల పట్టణానికి సుఖ సంతోషములతో, సుఖ సంతోషములతో వారు హాయిగానే జీవించి బతుకుతున్నారు.
అవును.
సచ్చిన వారికి సర్గవేళ దొరకాదు. వీరికి కూడా సత్యవంతులు. వారిని ఒకరిని నోట ఒకరిని తిట్టలేదు, కొట్టలేదు, మాట్లాడలేదు. ఏదో ఆ దేవుడు ఇచ్చిన ఫలములు వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళినారు. వారి పేరు మీద సత్యం గల చెప్పించిన కథ చెప్పించిన వారికి అండగా నీడగా ఉండి గురవయ్య గారికి, వెంకటమ్మ గారికి అండగా నీడగా ఉండి ఆత్మకు శాంతి కలుగునుగా.
ఆత్మశాంతి కలగాలని
కానీ ఇక్కడికి సన్యాసమ్మ కథ మరి ఒక సంపూర్ణము.
సమాప్తం.
ఇక చదివించేవారు చదివేయండి.
చదివించేవారు ఆహా మంగళహారతి అందుకో మామారు.